హాయ్ అండి. ఇదిగోండి ఒక వంకాయ, ఒక ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర కొద్దిగా, కరివేపాకు కొద్దిగా. ఈ ఉల్లిపాయలు చాలవని ఒక ఉల్లిపాయ అది కూడా కట్ చేసాను. రెండు పచ్చిమిరపకాయలు సరిపోతే ఇది తీసేస్తాను, లేకపోతే ఇది కట్ చేస్తాను. సరిపోతాయి అనుకుంటున్నాను, అది వదిలేసాను అనమాట. ఇది ఇలాగా ఇదిగోండి కొద్దిగాను శనగలు చూసారా, వైట్ శనగలు. ఓకేనండి. ఇలాగొస్తే ఇదిగోండి పాలు, టీ తాగేసామండి. పాలు మార్నింగ్ మార్నింగ్ సెవెన్కి వీడియో. పాలు తర్వాత ఇక్కడ రైస్, ఇదిగోండి రైస్ అయిపోయింది. ఎందుకంటే యాప్లకి సెవెన్ థర్టీకి కదా క్యారేజ్, అందుకు రైస్ కూడా అయిపోయింది. ఇదిగోండి రైస్, పాలు. ఇది కర్రీ చేస్తాను. యాప్లికి అయితే ఈ కర్రీ కాదండి, యాపిల్ వెళ్ళిపోయాక కర్రీ చేస్తాను. యాప్లికి ఒక ఆమ్లెట్ వేసి పంపిస్తానండి. ఆమ్లెట్ కావాలన్నది ఆమ్లెట్ వేస్తాను. ఓకేనండి. ఇదిగోండి శనగలు కొంచెం ఇలాగా నేను కుక్కర్లో పెట్టనండి. కుక్కర్లో పెడితే శనగలు ఎప్పుడైనా సరే ఇడిపోతాయండి, కాబట్టి మనం కుక్కర్లో పెట్టుకోకూడదు. ఇలా మొత్తం కొద్దిగా ఉన్నాయి, అందుకే నేను ఇలా చేసుకుంటున్నానండి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి వేసాను, ఆయిల్ వేసాను. ఇది కర్రీకి అవుతుందండి. ఇటువైపు రండి. అందరికీ ఊతప్పలు చేసి ఇచ్చేసానండి. ఇది లాస్ట్ నాకండి, లాస్ట్లో నేను ఉండిపోయానండి, వాళ్ళకి వేసి ఇచ్చేసానండి. మరి మీకు నేను చూపించలేదండి అన్నీను, అందుకనేసి. ఇదిగోండి బఠానీ ఇక్కడ కూడా పెట్టాను, వంకాయలు, బఠానీ, టమాటా కర్రీ అండి. ఇప్పుడు దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా, సరేనండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. హడావుడి సెవెన్ థర్టీ అయిపోతుంది, యాపిల్ క్యారేజ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చేస్తున్నాను మాది ఆమ్లెట్ వేసాను, పంపించాను. ఊతప్పలు ఈవేళ మా టిఫిన్ ఊతప్పలు. ఇప్పుడు మనము ఇదంతా మగ్గుతుంది కదా, ఇలాంటప్పుడు కొద్దిగా వర్షం కదండి, మూడు రోజులైంది తుఫాను వల్ల ఏం దొరకట్లేదు. ఏం ఇంట్లో ఏముంది, వంకాయలు మాత్రం ఉన్నాయి. వంకాయలు కొద్దిగా శనగలును నానబెట్టుకొని ఇలా చేసుకుంటున్నాను. మరి కాయగూరలను ఎక్కడి నుంచి వస్తాయండి నేను. ఊతప్ప ఇది లాస్ట్ నాది అయిపోయింది. ఊతప్ప పని అయిపోయింది. వీటి కట్టేద్దాం, వీటి వేద్దాం.
ఇప్పుడు ఇదంతా వేగింది కదా, మనం ఇలాంటప్పుడు కల్లుప్పు అయిపోయింది, నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, సాల్ట్ చూసుకొని వేసుకోండి అమ్మాయిలు, ఎందుకంటే ఎంత రవ్వ వేసినా ఎక్కువైపోద్ది. ఈవేళ ఏం లేదండి, ట్రాఫిక్ ట్రాఫిక్ ఏం లేదు. అంటే మనము ఏదో ఒకటి చెప్పకూడదు కదండి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఏదో ఒకటి మనము యూట్యూబ్ అనేది ఎవరెవరిని ప్రశ్నించాలట. మన ఇంట్లో జరిగింది చెప్పాలా, బయట జరిగింది చెప్పాలా. ఈవేళ ఏం లేదు, యాప్లి కోసమే చెప్తున్నాను. యాప్లికి ఆమ్లెట్ కావాలంట. బాగా వేగిపోయింది. వంకాయలు యాడ్ చేసుకోవాలి, వంకాయ ముక్కలు ఒక వంకాయ ఉన్న వేసేసుకోవాలి. ఏ టాపిక్ ఉన్నా చెప్తాను, కాదని అనలేదు. నిన్న నైటు ఒక ఇద్దరు అమ్మాయిలు ఒక సారీ పెట్టారు. వాళ్ళకి లోను పెట్టాను, లోన్ ఇప్పించాను. వద్దన్నా సరే గిఫ్ట్ కింద సారీ తెచ్చారు. ఇంకేంటి, ఏదైనా నీ మాలతి అంటే మనసులో ఏమీ ఉంచుకోదు. అయితే లోన్ కోసమైతే కాదు అని అన్నారు వాళ్ళు. అలాగైతే నాకు వద్దు అని అన్నాను. కాదు, మీరంటే మాకు అమ్మ లాంటి వాళ్ళు, అమ్మ లాంటి వాళ్ళు కదా అమ్మేని మీరు, మరి అందుకు నేను ఇస్తున్నాము, తీసుకోండి, ఏమనకండి మమ్మల్ని. మా అమ్మ అయితే తీసుకోరా, ఈ శ్రావణ మాసంలో పెడుతున్నాము అమ్మకి సారీ అని చెప్పారు. అది ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, కొంచెంసేపు మనము ఈ ఊతప్ప అయిపోయింది, ఇది ఇలా ఉన్నాయండి. కొంచెంసేపు మూత పెట్టుకుందాం, ఇలాగా మూత పెట్టుకుందాం. అది అందుకు మరి మనం అలాగే ఇచ్చారు. మరి ఇంకా ఏంటి, విజయవాడ, కాకినాడ, రాజమండ్రి రాజమండ్రి ఏమో పెద్దగా తెలియదు కానీ మా శశి బంగారం ఉంది, ఏం చెప్పలేదు, ఫోన్ చేయాలి మధ్యాహ్నం. వాళ్ళ వాళ్ళంతా అదంతా విజయవాడ అంతా ఎక్కువ వాటర్ వచ్చేసిందటండి, ఇంటిల్లోకి వచ్చేసింది. అందుకు మరి ఈవేళ నేను వార్తల్లో చూశాను. నిజంగా అండి, మొత్తం అందరూ కూడా బాగుండాలని ఆ దేవుడికి వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఈ ఇంటిల్లో ఇంతేసి వాటర్ అండి, ఫుల్ మునిగిపోయి ఉన్నారండి, ఇంటిల్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి భోజనం కాదు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తుంది అటు ఒక పక్క, ఏం పర్వాలేదు. దానికి ఎంతకనైనా ప్రభుత్వాలు కూడా ఒకలా ఇద్దరండి ఏర్పాటు చేస్తారు. అది అనేది ఏంటంటే అందరూ బాగుండాలండి. ఎందుకంటావా, ఏ ఊరు అప్పుడు మా వైజాగ్ చూసారా, తుఫాను వచ్చి ఎలాగా ఎలాగ అయిపోయింది, కరెంటు లేవు, తిండి లేవు, మూడు రోజులు. మా అబ్బాయి అయితే అప్పుడు తిరుపతిలో ఉన్నాడు, వాడికి మాకు ఫోన్ లేదు, మాకు మా వాడు చెయ్యాలంటే మాకు లేదు, మొత్తం అంతా బందు. నిజంగాను వాడు ఈ గోల గోల పెట్టేసి ఏడ్చుకొని ఆ ఆ పరిస్థితులు మేము అక్కడ వాడు ఎలాగున్నాడు, ఇక్కడే వైజాగే కాదు అన్నిటి దగ్గర ఏమో అని మాకేం తెలియదు కదా, టీవీలు ఆగవు ఏమీ లేవు. అలాగా ఎప్పుడు కూడండి మనము ఒకరు పెట్టని పెట్టకపోని అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలని మనం కోరుకోవాలండి ఎప్పుడు కూడాను. ఏమండి నా మనస్తత్వం అయితే అందరూ బాగుండాలి, నన్ను ఇచ్చే తిని నా దగ్గర తిని నన్ను మోసం చేసేవాళ్ళు కానీ ఎవరిది నేనేమీ తినలేదు, ఎవరిది నేనేమీ తీసుకోలేదండి. అది అందరికి మా ఊర్లో తెలుసు. పోనీలేండి, అది వాళ్ళు జనాలు అనుకుంటున్నారు మోసం అని మీకు ఇలాగా ఇలా చేశారు, కానీ నేనైతే అనుకుంటున్నాను వాళ్ళకి ఏ రోజు రుణం ఉన్నాము, హెల్ప్ చేసాము అని అనుకుంటున్నాం, అంతే కదండి. రెండు విధాలుగా మనం అనుకోవచ్చు, కానీ ఒకటి ఎవ్వరూ మనల్ని ఇచ్చేసిన వాళ్ళు బాగుపడిపోయేదే ఏం లేదులేండి. కానీ ఒకటి వాళ్ళు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు పాపం వాళ్ళదండి, భగవంతుడు అన్నోడు ఉన్నాడు, మనం భగవంతుడిని నమ్ముకుంటే ఏమీ జరగదు. ఇప్పుడు ఇది అయింది కదండి, ఇలాగా కొంచెం మనము ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసి వద్దాం. ఇదిగోండి చూడండి, ఆయిల్ చూసారా తేలిపోయింది. ఇలా తేలిపోవాలండి. అప్పుడు మనం ఇది దీనికి సరి పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా తక్కువ వేసుకోవాలి కారం. ఒక స్పూన్ నిండా వేసానండి. ఇక్కడ ఇది నా కోసం చూస్తుంది కానీ ఇప్పుడు అవ్వదు, వీడియో అయ్యాకే తినాలి. నా నువ్వు ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు ఆంటీ మాలతి ఆంటీ అని అంటుంది, మరి ఇప్పుడు అవ్వదు. ఇదిగోండి ఇలాంటప్పుడు మనము కొంచెం ఇలా కలిపేసుకోవాలి. చూసారా మెత్తగా ఆయిల్లోన ఎలాగంటే ఇది అయిపోతుంది చూసారా వంకాయ. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా, కొద్దిగా వాటర్ మనము యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ నిండా వాటర్ యాడ్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఏ కర్రీ అయినా సరే మనం ఆయిల్లో మగ్గిపోయాకే వాటర్ వేసుకోవాలండి. అది పచ్చి వాసన రాదు, టేస్టు ఈ టేస్టు అందులో ఉండదండి. హోటల్లో ఎందుకంటారు అన్నీ వేసి మూత పెట్టేస్తారండి. ఆ మూత సగం ఉడికిపోద్ది, కుక్ అయిపోద్ది అందులోనే, అప్పుడు ఆ టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగ వేసాను కదా. ఇప్పుడు దీనిలో మనం వంకాయలో ఇగోండి ఈ బఠానీ ఉంది కదా, ఈ శనగలు శనగలు అంటారు, మేమైతే శనగలు అంటాము, బఠానీలు అంటారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా అంటారండి. దానికోసం ఏం పర్వాలేదు, నాకైతే అలాగుండదు. ఏ ఊరు భాష ఆ ఊరిది. తర్వాత ఇంకొకటి చెప్పాలండి, నా నేను అన్నీ పెట్టింది అమ్మాయిలకేనండి, ఆంటీలకి అమ్మాయిలే నన్ను మో ఇచ్చే మోసం అని ఎందుకు అనుకోవాలండి, వాళ్ళ బుద్ధి అటువంటిది అంతే.
వాళ్ళ బుద్ధి అటువంటిదండి. అయితే కొంచెం కొంచెంతోనే నాకు అర్థమైపోయి దూరం చేసేసానండి వాళ్ళకి, అమ్మాయిలకి, ఆంటీలకి. ఇంకా ఎక్కువ వరకు మనం వెళ్ళలేదు, తక్కువ తక్కువలోనే మనము దూరం చేసానండి. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వము కొద్ది రోజులు మనకు తెలిసిపోద్ది కదండి. అది మా ఊర్లోనండి, ఇంకా ఎక్కడా కాదు. ఇదిగోండి ఇలాగ ఉంది కదా. ఇలాంటప్పుడు మనం కొంచెం అన్నీ వేసుకున్నాం కదా, మూత పెట్టుకుందాం. ఇలాగా ఇలా మూత పెట్టుకున్న తర్వాత కొంచెం రెండు నిమిషాలు. ఇదిగోండి రండి, చూసారా కర్రీ వంకాయ టమాటా శనగలండి. చూసారా ఎంత బాగా ఉడికింది. ఇలాగ ఎక్కువ వాటర్ వేయకూడదు, ఏదైనా మొక్క ములిగే వరకు వేసుకోవాలి. చాలా బాగుంది కదండి, చూసారా. ఈ కూరతో తింటే ఎంత ఎంతమందికి ఇష్టం కానీ ఎక్కువ మా పల్లెటూరు వాళ్ళు ఇలాంటి కూరలే చేసుకుంటామండి. మీరు ఏమనుకోకండి, ఏంటి వంకాయ గడిగడికే ఆంటీ వంకాయ వంకాయ వంకాయలు వంద రకాలు చెయ్యొచ్చండి. నేను ఆ వంద రకాలు కూడా చేస్తానండి. ఇప్పటికే ఒక ఇరవై రకాలు చూపించి ఉంటాను మీకు నా యూట్యూబ్ వచ్చిన నుంచి. ఎన్నైనా నా నా వీడియోలు చూడండి, ఫస్ట్ నుంచి వీడియోలు మీకు తెలుస్తుంది. వంకాయలతో ఎన్ని వెరైటీలు చేశానో. ఇది దగ్గర అయిపోయింది కదండి. ఇదిగోండి మనం కొత్తిమీర కొద్దిగా, మీకు ఇష్టమైన కొత్తిమీర కదండి. ఇదిగోండి ఇలా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనము ఇలాగా ఇలా కలిపేసుకుంటే ఎంత కమ్మనైన వంకాయ శనగలు టమాటా కర్రీ అండి. చూడండి ఎంత బాగుంది. ఈ మిరపకాయలు నా కోసం అండి, నేను వేసుకుంటానండి, మా ఇంట్లో ఎవరు తినరు. అందుకే అవి కూడా ఇడిపోలేదండి, ఆ మిరపకాయలు కూడా చక్కగా ఉండిపోయేవి. ఆ మిరపకాయలతో నేను తింటానండి. ఓకేనండి. ఇదిగోనండి పొయ్యి కట్టేద్దామండి. పొయ్యి కట్టేసాక మీకు నేను ఇదిగోండి చూడండి, చూసారా. ఎప్పుడైనా మనకి ఎవరైతే మనకి ఏ విధంగా అయినా మోసం చేస్తారో, మోసం అనకూడదు, వాళ్ళ ప్రవర్తన అటువంటిది, అలాంటి వాళ్ళకి దూరం పెట్టేసండి. నేనైతే దూరం పెట్టేశానండి. ఒక ఐదుగురి దూరం పెట్టేసుకున్నానండి. ఎందుకంటారా, అలాంటి వాళ్ళు మనం దగ్గర పెట్టుకుంటే ఎప్పటికైనా మనకి ముప్పేనండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళేనండి, మగవాళ్ళకైతే కాదు. ఆడవాళ్ళే, ఆడదానికి ఆడదాయే శత్రువు అంటారు కదండి, వాళ్ళేనండి. మనల్ని మనల్ని నమ్మించి మోసం చేస్తారండి. జాగ్రత్తగా ఉండండి మీరు లేడీస్ దగ్గర. నేను లేడీస్నేనండి, ఎవ్వరికి కూడా అడగండి, ఎవరిది నేను రూపాయి తినలేదండి, ఎవరికైనా రూపాయి పెట్టాను తప్పను. అందుకు మనకి ఎప్పుడు భగవంతుడు ఉన్నాడండి. చూడండి ఇదిగోండి, ఇదిగోండి మన కర్రీ. ఓకేనండి, ఇదిగోండి మన కర్రీ చూసారా కర్రీ. ఇప్పుడు నేను ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసుకున్నాను, కానీ కర్రీ వేసుకొని తింటా, చాలా బాగుంటుంది. ఎవరికి ఇష్టమో ఇష్టం లేదో కొద్దిగా చెప్పండి. శశి బంగారం ఫోన్ చేయలేదు మీరు ఈ మధ్యన, నాలుగైదు రోజులైంది.
మరి సుజాత గారు అయితే నాకు ఫోన్ చేస్తున్నారు. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ పేరు Malathi apple channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వంటలతో నేను ఏ రోజు ఏం వంట చేస్తున్నానా, మాది ఏంటంటే ఒక యూట్యూబ్ అనేది ఏంటంటే మా ఇంట్లోవి చెప్పాలా, బయటవి చెప్పాలి. యూట్యూబ్ అనేది అంటే అన్నీ ఏ రోజు ఆ రోజు చెప్తే మీకు అన్నీ తెలుస్తా, వాళ్ళ ఇంట్లో ఇలా ఉంది కదా, వాళ్ళ ఇంట్లో ఇలా ఉంది కదా అని మీకు తెలియపరుస్తున్నాము. మీకు నచ్చిన వాళ్ళైతే చూడండి, ఒక లైక్ ఇవ్వండి. నచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి పక్కన పెట్టేసండి. అందరికీ కూడా నా దీవెనలు ఉంటాయి. అందరికంటే నా వీడియో చూసి నన్ను లైక్ చేసి నాకు ముందుకు నడిపిన వాళ్ళందరికీ కూడా నా దీవెనలు, నా నమస్కారం. ఓకేనండి, బాయ్, గుడ్ మార్నింగ్. కొద్దిగా లేట్ అవుతుంది వీడియో వచ్చేటప్పటికి, నన్ను అపార్థం చేసుకోకండి.